Hi friends, welcome to my channel Veni cooking and lifestyle. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. మా packing వర్క్ అయితే స్టార్ట్ చేసాం కదా లాస్ట్ వీడియోలో. ఒక బాక్స్ అయితే సర్ది పెట్టేశాము. ఇక్కడ నా గాజుల స్టాండ్ తోటి ఎండ్ చేశాను వీడియో. ఇక్కడ గాజులన్నీ పక్కన తీసి పెట్టేశాను.
ఇక్కడ దేవుడివి పెద్ద దీపాలు, బ్లూటూత్, హెయిర్ డ్రయర్ ఇలాంటివన్నీ కూడా ఉంటే దీన్ని కూడా వేరే బాక్స్లో పెట్టాలని చెప్పి సర్దుతా ఉన్నాము. ఇది పాప నెబులైజరు, ఇది హీటరు. పడిపోతుంది. ఏం కదా.
ఇప్పుడు నా గాజుల స్టాండ్ని రిమూవ్ చేసేస్తా ఉన్నాడు. వుడ్ది కదా ఇది, దీన్ని తీసేసేయచ్చు. మళ్ళీ మనం కావాల్సినట్టు సెట్ చేసుకోవచ్చు దీన్ని. ఇవన్నీ రిమూవ్ చేసేస్తే స్పేస్ కొంచెం తక్కువ ఆక్యుపై చేస్తుంది కదా అన్నట్లుగా దీన్ని తీసేస్తా ఉన్నాడు అశోక్. దీన్ని తీసేసి ఒక చిన్న కవర్లో పెట్టేశాడు.
దేవుడు
సామాన్లు ఇంకా ఉన్నాయి, ఇప్పుడు ఇంకా నేను వాడుతూ ఉన్నాను. వాటిని కూడా తీసేసి ఈ బాక్స్లోనే పెట్టేస్తాను. వెళ్ళే ఒక 2 రోజుల ముందర మిగతావన్నీ సర్దేస్తాను.
పటకమాట ఇట్లా ఉండాలి.
ఏదన్నా క్లాత్ కూడా చుట్టేస్తే పోతుంది కదా.
పెడదాం లేట్ అయింది. పైన ఊరికే బెడ్షీట్లు అట్లా పెడతాం కదా ఏదైనా దాంట్లో.
కూలర్ cleaning చేస్తూ ఉన్నాము. ఇది నేను ప్రెగ్నెంట్ అప్పుడు అశోక్ నాకు తీసిచ్చాడనమాట ఇంట్లో ఉన్నప్పుడు. ఇక్కడికి ఉదంపూర్కి వచ్చేటప్పుడు మేము దాన్ని కార్లో తీసుకొని వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కూలర్ అంత యూజ్ అవ్వలేదు, ఎందుకంటే ఉదంపూర్లో క్లైమేట్ మరీ అంత వేడిగా కూడా ఏం ఉండదు, బాగా కొంచెం చల్లగానే ఉంటుంది. మధ్యలో ఎక్కువ వర్షాలు పడుతూ ఉండడం వల్ల అంత యూజ్ ఏం చేయలేదు మేము. కూలర్ యూజ్ చేయలేదు, కానీ బయటనే ఉండింది. అందుకే కొంచెం డస్ట్ అంతా పట్టింటే వాటర్ అంతా చల్లేసి క్లాత్ తీసుకొని తుడిచేస్తూ ఉన్నాడు.
ఎన్ని రిపేర్లు.
ఏంది నాన్న? చాలా చాలా ఇదే పని కదా నీకు అటుకు పోతే.
తీమా.
అయ్యో కూడదుమా, నానేలే అవన్నీ.
కూలర్ని కూడా నీట్గా క్లాత్తో తుడిచేసి దాని బాక్స్లోనే పెట్టేస్తూ ఉన్నాము. ఇక్కడ అంత పెద్ద యూజ్ చేయలేదు, చెప్పాను కదా. పైప్ కూడా జోధ్పూర్లో ఉన్నప్పుడు కొనుక్కున్నాము కూలర్లో పట్టడానికి వాటరు. ఇక్కడ పెద్ద యూజ్ చేయలేదు.
తీ పక్కన పక్కన అయిపోయామా, ప్యాక్ అయిపోయి అయిపోయి.
ప్లాస్టర్ బ్రౌన్ కలర్ చేసేసింది.
కూలర్ని నీట్గా ఇట్లా ప్యాక్ చేసేసి బాక్స్లో పెట్టి దాని మీద అంతా వైట్ ప్లాస్టర్ తోటి కవర్ చేసినాము. అంతా పోయింది బాక్సు.
ఆడుకునేది అనుకుంటున్నావేం నువ్వు? అమ్మో
తీమా పక్కన
ముందు కూడా పోయి ఎందుకైనా మంచిది.
నేను ఒకటి దీని మీద packing బాగా చూపిస్తే ఉంటుందని.
అట్లేం లేడా, ఇది పెరికేస్తా ఉంటుంది.
ఏ
కూలర్ని కూడా ప్యాక్ చేసేసి బాక్స్ మీద పెట్టేశాము. అర్థమైతే అయిపోయింది ప్యాక్ చేయడము. ఇంకా కొన్ని కొన్ని మాత్రమే ఉన్నాయి. ఇంకా చిన్న ఫ్రిడ్జ్ ఉంది, ఇప్పుడు వాడుతున్న సామాన్లు ఉన్నాయి. అయితే మా cleaning packing కొంచెం కొంచెం అయితే అయిన వరకు అయితే అయింది. అయినా కూడా చూడండి ఎంత గందరగోళంగా ఉందో ఇల్లు. అన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి నీట్గా సర్దుకోవాలి. ఇంకా నేను లంచ్ కూడా ప్రిపేర్ చేయాలి. ఫస్ట్ పాపకు స్నానం కూడా చేయించాలి.
ఎక్కడికి వెళ్తున్నారు మీరు? అంగడి కాదు, పార్కుకి పోతాండేది. అంటావు భలే.
మమ్మీ బాయ్ చెప్పు.
బాయ్ నాన్న. ఏంది అమ్మ?
అమ్మ నువ్వే వేసుకున్నావా? అమ్మ నీకే వేసిందా?
అంగడికి పోదామా? వద్దుమా, నేను బూ చేస్తాను, మీరు తిరుక్కోరాపోండి సరేనా? నేను ఇంకా కొన్ని సర్దుకునే ఉన్నాయి, అన్నీ సర్దేస్తా.
సరే పదం పద, మన ఇద్దరం పదం.
నాన్న నువ్వు పోయిరా అండి నాన్న, బూ చేయాలి కదా నీకు, బూ వద్దమ్మి.
అమ్మి వదిలే మనం పదం. పైసా తీసుకుంటానా? పైసా
అంగడికంట అంగడికంట అంగడి పోతారా? అవునా? బండిలో పోతారా, నడుచుకోనా, సైకిలా? సైకిల్లో పోతారా, బండిలో పోతారా చెప్పు. ఇక్కడ చూడు.
రామా.
బండి
పైసా పట్టుకో అంగడికి.
చూపి, పైసా చూపి నాకు.
కదా.
నువ్వే పైసానా? సరే సరే, బాయ్ నాన్న, బాయ్ తల్లి, బాయ్ నాన్న.
అంగడికి అయితే వెళ్ళినారు, ఏదో ఒకటి తీసుకొని రావాల్సిందే, లేదంటే ఇంక మొండికేస్తుంది. లంచ్లోకి అయితే నేను వెజిటేబుల్ రైస్ చేసేస్తా ఉన్నాను, ఈజీగా అయిపోతుంది. మార్నింగ్ చన్నా చేసినాను కదా, కాంబినేషన్ బాగానే ఉంటుందిలే అని చెప్పి వెజిటేబుల్ రైస్ చేసేసి ఇక్కడ సలాడ్ చేసేస్తా ఉన్నాను. సలాడ్లోకి ఇది ముల్లంగి, కీరా దోశ కట్ చేసి పెట్టినాను. తర్వాత వచ్చేసి పెరుగు పచ్చడి చేశాను, అందులో బూందీ వేసిన, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మార్నింగ్ చేసి మిగిలిపోయిన పూరీలు 4 ఉన్నాయి. వెజిటేబుల్ రైస్ అయితే అయిపోయింది.
ఓ ఏంది ఇది?
మమ్మీది
మమ్మీదా? ఏం చేస్తుంది మమ్మీ దీంతో?
బువ్వ.
సంగటి ముద్ద, ముద్ద ముద్ద చేస్తుంది మమ్మీ ఇందులో కదా. ఇందా ఆడుకోపో, వద్దులేదు, పోయింది లేదు. కాయ ఇస్తా ఉండు, పెట్టుకో. నువ్వేం చేస్తాను? మాకు కూడా కొంచెం
వద్దు మమ్మీది.
పర్వాలే, బాగానే ఉంది.
వెజిటేబుల్ రైస్ చేశాను కదా, సెట్ అయిపోయింది. హడావిడిగా చేసే వంటలు బాగా కుదురుతాయి, బాగా చేయాలని చేసినప్పుడు అస్సలు కుదరవు కదా. అట్లా ఆ రోజు మాకు హడావిడిగా చేయడం వల్ల టేస్టీగా కుదిరింది. రైస్ ప్లేట్లో పెట్టుకొని చల్లారుస్తూ ఉన్నాను పాప కోసము. పాప తినేస్తే మళ్ళీ మేము తింటాము. పాప అయితే ఫోన్ చూసుకుంటూ తినేసింది. కాంబినేషన్ బాగుంటుంది రైతా, నాకు చాలా ఇష్టము. బూందీ వేస్తే అందులో పుదీనా పచ్చిమిర్చి పేస్ట్ లాగా చేసి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అట్లా చేశాను నేను సింపుల్గా. మా లంచ్ కూడా అయితే పాప పూరి కావాలంటే మార్నింగ్ పూరి కూడా ఇస్తే ఆడుకుంటా తినుకుంటా కింద పడేస్తా అట్లా ఫోన్ చూస్తూ ఉండింది. ఇంకా లంచ్ చేసేసిన తర్వాత కాస్త రెస్ట్ తీసుకున్నాడు అశోక్. మళ్ళీ ఇంకా ఈవినింగ్ డ్యూటీ ఉండింది, డ్యూటీకి అయితే వెళ్ళిపోయినాడు. నేను పాపని తీసుకొని పార్కుకి వెళ్తా ఉన్నాను. మా ఎదురింటి పాపను పిలుచుకొని నేను ధన్వి వెళ్తూ ఉన్నాము. ఇక్కడ నాకంటే ముందుగా వెళ్ళిపోతూ ఉన్నారు వీళ్ళు పరిగెత్తుకొని. ఖచ్చితంగా పార్కుకు వెళ్ళాల్సిందే, లేదంటే బోర్ కొట్టేస్తుంది ధన్వికి. మాకైనా అట్లే అనిపిస్తుంది, ఎంతసేపు అని ఇంట్లో ఉంటాను చెప్పండి. అందుకే ఇంకా పార్కుకు పిలుచుకొని వెళ్తాను నేను. మామూలుగా వాళ్ళ నాన్న ఉంటే వాళ్ళ నాన్న తీసుకొని వెళ్తాడు, లేదంటే వాళ్ళ నాన్న వచ్చే వరకు ఉండి ఇద్దరం కలిసి వెళ్తాం పాపని ఎత్తుకొని. ఒక్కొక్కసారి నాకు టైం ఉంది, నాకు పని లేదు అన్నప్పుడు ఇంకా పాపని నేనే పిలుచుకొని వెళ్తే డైరెక్ట్గా అశోక్ అక్కడికే వస్తాడు పార్క్లో.
చిన్నగా చిన్నగా ధన్వి, బారిష్ ఆ రే. ఏంది?
ఇట్లా ఇట్లరా ఇట్లరా పడిపోతావురా. దెబ్బలు పడతాయి నీకు, చిన్నగా పద పడిపోతావు.
లో క్వార్టర్స్ ఉంటాయి కదా, అక్కడ కింద ఇట్లా చిన్నగా గార్డెన్ వేసుకొని ఉంటారు. కొత్తిమీర రకరకాల వెజిటేబుల్స్ వేసుకొని ఉంటారు. అదే చూపిస్తా ఉన్నాను. చాలా మంది వేసుకుంటారు. మా క్వార్టర్స్ కింద కూడా వేసుకున్నారు చాలా మంది. అంటే చాలా మంది ఇక్కడ లోకల్ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు వేసుకుంటారు.
నేను వస్తాలే పద. కోసం ఛీ పద, కరుస్తాయి పద అవి. కరుస్తాయి నన్ను అవి. అబ్బాయి అయితే పద, చలో చలో. వచ్చినారు చూడు, అక్కలు వచ్చినారు.
పార్కుకి అయితే వచ్చేసినాము. ఇక్కడ రెండు పార్కులు ఉంటాయి. ఇది కొంచెం పెద్ద పార్కు, ఇంటి దగ్గర నుంచి ఒక 10-15 మినిట్స్ అట్లా పడుతుంది. ఇక్కడ ఈ అమ్మాయి ఎత్తుకునింది కదా, ఆ అమ్మాయి కూడా మా బ్లాక్లో ఉన్న అమ్మాయి. వాళ్ళంతా ముందే వచ్చేసినారు పార్క్లో ఆడుకోవడానికి. మాతో పాటు వచ్చింది కదా ఆ పాప అయితే తెలుగు కూడా నేర్చుకునేసింది. ధన్వితో మాట్లాడి మాట్లాడి ఒక కాలు భాగం మాట్లాడేస్తారు తెలుగులోనే. చాలా వరకు తెలుగులోనే మాట్లాడిస్తారు ధన్విని. నాకైతే భలే అనిపిస్తుంది ఈ పాప మాట్లాడే మాటలు. బాగా చూసుకుంటుంది ధన్విని. పాపని ఆడించుకుంటున్నారు కాబట్టి కాసేపు అట్లా చూస్తూ ఉన్నాను. ఎక్కువసేపు ఉండదు వాళ్ళ దగ్గర, మళ్ళీ వచ్చేస్తుంది నాకు తెలుసు. కొంతసేపు కూడా ఆడుకోదు కొత్త వాళ్ళ దగ్గర. వాళ్ళు ఎంత తెలిసిన వాళ్ళైనా సరే ఎక్కువసేపు ఉండదన్నమాట. మా ఎదురింటి వాళ్ళతోనే ఎక్కువసేపు ఆడుకుంటుంది, వేరే వాళ్ళతో అంత ఆడుకోదు.
పోననా?
क्यों?
ఎక్కడికి మా? అక్క దగ్గరికా? పదాం పదా పదాం పదా.
जल्दी चलो,
కాలు పెట్టు,
चलो
పట్టుకున్నావా? పట్టుకో,
आजा आजा।
బాగా పట్టుకో, పట్టుకో,
और तेरे में तो दम नहीं झुला पाएगा तू।
పట్టుకో, బాగా బాగా కూర్చో, ముందర పట్టుకో, చెయ్యి చెయ్యి ముందు పెట్టుకో,
चढ़ जाओ आप भी।
ధన్వి చెయ్యి ముందు పెట్టుకో.
भाई दिख जाऊंगी, दिख गया तेरा डार्लिंग आ गया।
మేము వచ్చిన ఒక 20 మినిట్స్కి అశోక్ వచ్చేసాడు. పాపతో కాసేపు నేను ఆడిపించుకున్నాను. తర్వాత వాళ్ళ నాన్న వచ్చేసినాడు. ఇంకా అశోక్ వస్తే ఇంక బాగా ఆడుకుంటుంది.
అమ్మ అనలేదే, పట్టుకుందరా.
మమ్మీ అంటే నచ్చలేదా నీకు?
దొంగ నువ్వు దానివి. నువ్వు నాతో మాట్లాడొద్దు పాప.
अवंतिका आएगा? आ जाओ बेटा, आ जाओ बेटा, थोड़ा थोड़ा बैठ।
జా.
చేస్తాం. ఒక 1 అవర్ అయినా స్పెండ్ చేస్తాము పార్క్లోనే. ఎక్కువసేపు ఆడుకుంటుంది బాగా. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా ఎక్కువసేపు ఆడుకుంటుంది. పార్క్లో ఆడుకునేసి ఇక్కడ కిడ్స్ జోన్ అనేసి ఉంటుంది చిన్నపిల్లల కోసం కూడా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఆడుకుంటుంది. మళ్ళీ అవి కూడా బోర్ కొట్టేస్తాయి. గుర్రం ఎక్కుతుంది, గుర్రమాట ఆడుతుంది, మళ్ళీ స్లైడ్ ఆడుకుంటుంది.
इसमें झूलना ऐसे जाएगा, डुंग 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 करके गिरेगा। ఏమో ఇది స్పీడ్ పెంచుతుంది, ఇది ఉండు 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 పోతుంది.
<laughs> అంత ఏంది ఏంది నేనే
ఇది కూర్చో. గుర్రం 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 గుర్రం
2 నిమిషాలు కూడా కాకనే చాలు.
గుర్రం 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 గుర్రం.
పార్క్లో కూడా కాసేపు ఆడుకునేసి ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నాము. ఇంకా ఇంటికి వెళ్ళి పాపకి స్నానం చేపించి డిన్నర్ ప్రిపేర్ చేయాలి. అశోక్ ఇంకా డ్యూటీ నుంచి ఇట్లా వచ్చాడు కాబట్టి వాళ్ళని బైక్లో పంపించేసి నేను నడుచుకొని వెళ్దామని చెప్పి కీస్ ఇచ్చి పంపించేసినాను.
ఉంటాను, పడిపోతాను మన వాళ్ళ బిడ్డ. బాయ్ నాన్న, బాయ్ బాయ్.
ए मैडम, तू क्या रिपेयर कर रहा है? మా పప్పు చూడాడా?
వీళ్ళేమో ఇంటికి బయలుదేరేసినారు. ఇక్కడ నేను చిన్నగా నడుచుకొని వెళ్తా ఉన్నాను. అందరు పార్కుకి రావడం ఇప్పుడే స్టార్ట్ చేస్తారు. ఇక్కడ మాకు వెల్ఫేర్ కూడా జరుగుతూ ఉంటుంది. కొత్తగా జిమ్ కూడా ఓపెన్ చేసి మార్నింగ్ ఓపెన్లో ఉంటుంది, ఈవినింగ్ కూడా ఓపెన్లో ఉంటుంది. జెంట్స్కి ఉంటుంది, లేడీస్కి ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క టైమింగ్ ఉంటుంది అనమాట. ఎప్పుడైనా రావచ్చు. ఇక్కడైతే నేను నడుచుకొని ఇంటికైతే వచ్చేసినాను. వీళ్ళ ఇంట్లో ఏం చేస్తున్నారు, వ్లాగ్ ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి.
ఈరోజు
ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి వీడియోస్. ఎందుకంటే ఇక్కడ నుంచి మళ్ళీ మేము వేరే ప్లేస్కి వెళ్తున్నాం కదా, packing అంతా చేస్తూ ఉన్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వీడియోస్ పెడుతూ కుకింగ్ కూడా సగం అయితే అయిపోయింది. కొంచెం టెన్షన్ అయితే తీరిపోయింది మాకు. ఇంకా నేనైతే ఇంటికి వచ్చేసినాను. ఇక్కడికేమో నేను బెండకాయలు వాష్ చేసి పెట్టింటే వాటిని కట్ చేస్తూ ఉన్నాడు. పాప అయితే తిరుగుతూ ఉంది ఆ ఇంట్లోకి ఈ ఇంట్లోకి. నైట్ డిన్నర్లోకి చపాతి చేసి బెండకాయ ఫ్రై ఈరోజైతే మా డే ఇట్లా ఎండ్ అయింది.
చేశాను.
మార్నింగ్ నుంచి ఫుల్ బిజీ బిజీగా అయిపోయింది packing తో. మీకు నచ్చితే like, share and subscribe my channel.
చేసి.
చాలామంది వీడియోని చూస్తూ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లం లేదు. కొంచెం సపోర్ట్ చేస్తే నా ఛానల్ కూడా కొంచెం ముందుకు వెళ్తుంది. So please subscribe my channel Veni cooking and lifestyle. Thank you so much. Bye bye.